ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దివ్యాంగులకు 3000 రూపాయల నుంచి 6000 రూపాయలకు పెంచిన సందర్భంగా పాకాలలో ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి మంగళవారం దివ్యాంగుల సంఘం అధ్యక్షుడు జ్యోతీశ్వర్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం దివ్యాంగుల పెన్షన్ 3000 రూపాయల నుండి 6000 రూపాయలకు పెంచిన సందర్భంగా పాలాభిషేకం చేసి నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి జోహార్లు అర్పించారు.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. పాకాల మండలం వికలాంగుల సమైక్యత సంఘము నిర్వహించుకున్న పాలాభిషేకం తెలుగుదేశం జనసేన కూటమి పార్టీలకి పాలాభిషేకం చేశాము. ఎందువల్ల అంటే వికలాంగులకి చెప్పిన మాట ప్రకారం 3000 పింఛను నుంచి 6000 పింఛనుకి పెంచిన దానికి మరి మా వికలాంగులకి చేదోడు వాదోడుగా ప్రతి ఒక్క వరకు ప్రతి ఒక్క అన్ని విధాలుగా సహకరిస్తామని మన సీఎం గారు చెప్పడం, అది డిప్యూటీ సీఎం గారు కూడా మనకు హామీ ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది. కానీ మా వికలాంగులకి మరి ఇంకా ఆర్థికంగా సహాయపడాలని, ఉపాధి కల్పించాలని.